రాష్ట్ర రాజకీయాల్లో కీలక నేత ఆయన. కేంద్రంలోనూ వైకాపా తరపున చక్రం వ్యక్తిగా పేరు. కానీ అధికారాన్ని మాత్రం సొంత పనులు చక్కబెట్టుకోవడానికే వాడుకున్నారు. కనీసం సొంతూరిని పట్టించుకోలేదు. 5 ఏళ్ల క్రితం స్మార్ట్ విలేజ్గా మారుస్తానని బీరాలు పలికిన ఆయన ఊరిలో ఒక్క పని చేయలేదు. ఇప్పుడు వైకాపా తరపున నెల్లూరు ఎంపీగా పోటీ చేస్తున్న విజయసాయిరెడ్డి ఇక తమ ప్రాంతాన్ని ఎలా అభివృద్ధి చేయగలరని ప్రజలు ప్రశ్నిస్తున్నారు. నెల్లూరు లోక్సభ వైకాపా అభ్యర్థి విజయసాయిరెడ్డి స్వగ్రామాన్ని పూర్తిగా విస్మరించారు. 5 ఏళ్ల కిందటి ఊరిని దత్తత తీసుకున్నానని, స్మార్ట్ విలేజ్గా మారుస్తానని ఘనంగా ప్రకటించారు. విజయసాయిరెడ్డి ప్రకటనతో ఊరి ముఖచిత్రం మారుతుందని స్థానికులంతా సంతోషించారు. కానీ 5 ఏళ్లుగా ఊరు మారలేదు. స్మార్ట్ సిటీ మాట దేవుడెరుగు, కనీస సౌకర్యాలు లేవు. కాలువలు, రోడ్లతో పాటు 24 గంటలు కరెంటిస్తామని, లైట్లు వేయిస్తామని వాగ్దానం చేసిన విజయసాయిరెడ్డి ఏ ఒక్కటీ పూర్తి చేయలేదు. గ్రామ అభివృద్ధికి ఆయన పైసా కూడా ఖర్చు పెట్టలేదని స్థానికులు మండిపడుతున్నారు.
24 అవర్స్ కరెంట్ అన్నాడు, 24 అవర్స్ కరెంట్ లేదు. పశువుల హాస్పిటల్ అన్నాడు, అలాంటివి ఏమీ లేదు. ఆయన చేసిందంటే ఏమి అభివృద్ధి అయితే లేదు మా తాళ్లపూడి పంచాయతీలో. రోడ్డు ఎడల్పు పెంచాలన్నారు, రోడ్డు ఎడల్పు అయితే పెంచలేదు. అది చేసింది ఆయన మా తాళ్లపూడి స్మార్ట్ విలేజ్కి.
ఇవి చేస్తాం అవి చేస్తాం స్మార్ట్ విలేజెస్ అని చెప్పారు. అయితే స్మార్ట్ విలేజెస్ రిక్వైర్మెంట్స్ ఏవైతే ఉన్నాయో, సేఫ్ డ్రింకింగ్ అయితే ఏమి, శానిటేషన్ అయితే ఏమి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ అయితే ఏమి, ఏ ఒక్కటి కూడా విజయసాయిరెడ్డి గారు చేయలేదు. ఇక్కడ రైతుల సమస్యలు దేవుడికే ఎరుక. స్మార్ట్ విలేజ్ కాదు కదా, బేసిక్ అమ్యూనిటీస్ కూడా ప్రొవైడ్ చేయలేనటువంటి కరెంట్ ఎంపీ విజయసాయిరెడ్డి గారు.
ఊరిలో కనీసం తాగేందుకు మంచినీరు కూడా రావటం లేదని స్థానికులు వాపోతున్నారు. తెలుగుదేశం అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఏర్పాటు చేసిన మినరల్ ప్లాంటే గ్రామానికి దిక్కని చెబుతున్నారు. 5 ఏళ్లుగా సొంత ఊరిని పట్టించుకుని విజయసాయిరెడ్డి నెల్లూరు పార్లమెంట్లోని 7 నియోజకవర్గాల్ని ఎలా అభివృద్ధి చేస్తారని ప్రశ్నిస్తున్నారు. థర్మల్ ప్లాంట్ల బూడిదతో గ్రామం ఇబ్బంది పడుతున్నా కనీసం కన్నెత్తి చూడలేదని వాపోతున్నారు.
5 సంవత్సరాల క్రితము ఒక విలేజ్కి వచ్చి స్మార్ట్ సిటీ చేస్తానని చెప్పారు. అప్పుడు మేము చాలా సంతోషించాము. మీకు చూడండి ఎలా ఉంటుందో, అద్దంలాగా ఉంటాయి అన్నీ అన్నారు. అద్దం కాదు కదా చూడడానికి, అక్కడ ఈరోజు చాలా దుర్భర స్థితిలో ఉంది ఆ ఒక్క ఇది. ఇక ఈ రకంగా సొంత విలేజ్కే చేసినటువంటి ఇటువంటి విజయసాయిరెడ్డి గారు ఇక మొత్తం జిల్లాలో అంతా వచ్చి నేను చేస్తానంటే ఈరోజు నెల్లూరు ప్రజానీకం ఏ విధంగా ఆయన నమ్ముతారు, ఏం చేస్తారో అది విఘ్నత గలటువంటి అందరూ ఆలోచించుకోవాలి.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జగనన్న ఏ విధంగా మాట తప్పాడో మనకందరికీ తెలుసు. అదే కోవలోకి చెందిన విజయసాయిరెడ్డి కూడా ఈ మాట తప్పి ఈరోజు తాళ్లపూడి గ్రామానికి ఆ యొక్క ప్రాంతంలో ఏ ఒక్క అభివృద్ధి కూడా చేయలేదు.
విజయసాయిరెడ్డికి ఓటేస్తే నెల్లూరు పార్లమెంటు నియోజకవర్గ అభివృద్ధి తాళ్లపూడిలా మారుతుందని ప్రజలు చర్చించుకుంటున్నారు.